హాయ్ అండి, ఈరోజు వీడియోలో వంకాయ రెసిపీ చూపించబోతున్నాను. వంకాయ ఉల్లికారం. వంకాయతో ఎన్నో వెరైటీస్ చేస్తూ ఉంటాం. ఒక్కసారి ఇలా వంకాయ ఉల్లికారం చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇందులో ఎటువంటి ఎక్కువగా మసాలా లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా వంకాయలు తీసుకోవాలి. నేను ఒక మూడు వందల గ్రాముల వంకాయలు తీసుకుని ఇలా మధ్య కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత వంకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి. వంకాయ ముక్కలు ముందు మగ్గించేసుకొని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చేసుకుందాం. మూత పెట్టి సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. ఐలో పెట్టేస్తే మా రంగు అనేది వచ్చేస్తుంది కానీ ఉడకవండి. కొద్దిగా ఎయిటీ పర్సెంట్ అనేది కుక్ అయిపోవాలన్నమాట. అప్పుడే మన వంకాయ ఉల్లికారం అనేది టేస్ట్ బాగుంటుంది, వంకాయ తినడానికి కూడా బాగుంటుంది. ఇవి వేగిపోయండి. ఇప్పుడు తీసేసి ఒక బౌల్లో వేసేసుకుందాం. ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయి వంకాయలు కూడా లేతగా ఉన్నాయి కదా, బేగనే కుక్ అయిపోతాయి. ఇప్పుడు ఉల్లికారం రెడీ చేసుకుందాం. పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు తీసుకొని మిక్సీ బౌల్లో వేసుకోవాలి. ఇంకా ఎక్కువ మంది ఉంటే ఒక మూడు ఉల్లిపాయలు తీసుకోండి. ఒక చిన్న ఇంచు అల్లం ముక్క వేసుకోవాలి. నెక్స్ట్ అర అర స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు నాలుగు వేసుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకోండి. కారం లాస్ట్లో మళ్ళీ కొద్దిగా సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోండి. ఉల్లికారం అంతేనండి. ఇందులో ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు, సింపుల్గా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకున్న తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని వంకాయలు తీసేసాం కదా, అదే ప్యాన్లో ఇంకో స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఆయిల్ వేడవనివ్వాలి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర మినపప్పు కలిపి వేసుకోవాలి. అవి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత రెండు ఎండుమిర్చి వేసుకోండి. ఇందులో ఇంకెక్కువగా నేను ఇంకా ఏవి మసాలాలు కానీ ఎండు పచ్చిమిర్చి కానీ వేయట్లేదు. రెండు ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లికారం వేసేసుకోవాలి. ఉల్లికారం అంతా వేసేసుకొని ఇది వేగడమే కొంత టైం పడుతుందండి. చాలామంది వంకాయ ఉల్లికారం చేసేటప్పుడు ఈ ఉల్లికారం వంకాయలోనే స్టఫింగ్ చేసి వేయిస్తూ ఉంటారు. కానీ కారం అనేది బాగా వేగదండి. అందుకని ఇప్పుడు ఇది బాగా వేయించుకున్న తర్వాత నాకు కొద్దిగా కారం అనేది సరిపోలేదు, మళ్ళీ ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు ఆరేడు నిమిషాలు బాగా వేగింది. ఇప్పుడు వేగిన తర్వాత నెక్స్ట్ వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకొని ఎక్కువగా కలిపేయకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. ఎందుకంటే వంకాయ ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఉడికించాం కదా. మూత పెట్టి అలాగే వేగనివ్వాలి. మందంగా ఉన్న కళాయిలో చేసుకుంటే మనకు అడుగు అనేది మాడిపోకుండా చక్కగా వేగుతాయండి. ఇది ఫ్రైలాగా ఉంటుందన్నమాట. మనకి గ్రేవీలాగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు, కానీ నేను ఫ్రైలాగే చేస్తున్నాను. మా ఇంట్లో అందరికీ ఇలాగే ఇష్టమండి. చా ఇప్పుడు రెడీ అయిపోయింది చూసారా, బాగా వేగిపోయింది. ఇలా వేగాలన్నమాట. వంకాయ ఉల్లికారం టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. వంకాయలో చాలా వెరైటీస్ ఉన్నాయి. నాకు కామెంట్స్లో తెలియచేస్తే నేను ఇంకేవి కావాలంటే నేను చేసి చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.